లక్ష్మి గారు, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఆర్భాటాలు పెరిగాయి, అందంగా పూజ చేయాలన్నది ఒక తపన. సో చామంతి పువ్వులతో చేసేవాళ్ళు. ఒకప్పుడు చామంతి పువ్వు అంటే బంగారంతో సమానం ఆ పువ్వు అని చెప్పేవారు. ఇప్పుడు అందరూ కూడా తామర పువ్వులు, కలువ పువ్వులతో పూజ చేస్తున్నారు. అసలు కంపల్సరీగా లక్ష్మీదేవికి కలువ పువ్వులు ఇష్టము, తామర పువ్వులు ఇష్టం కాబట్టి వాటితో చెయ్యాలా అండి?
అంటే లక్ష్మీదేవి ఉండేటటువంటి స్థానాలు ఐదని చెప్పింది కదండి.
ఉమ్.
ఏనుగు కుంభస్థలము, గో పృష్ఠభాగము, అదేంటి ఆ ఆడవారి యొక్క సింధూర పాపిట, సింధూర ఇక్కడ పాపిట స్థానంలో, ఆ తర్వాత మారేడు దళంలో, తర్వాత పుష్పంలో ఉంటానని చెప్పింది కదా.
ఉమ్. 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 ఉమ్.
అందుకని ఈ కలువ పువ్వులు అనేటట్టు కలువ పువ్వులు ఉంటానని చెప్పింది కదా.
ఉమ్.
అందుకని చెప్పి ఈ కలువ పువ్వులు అనేటటువంటిది ఖచ్చితంగా పెట్టాలా అని అంటే, మనం మామూలుగా పూలు కొనుక్కునే వాళ్ళ దగ్గర వాళ్ళకి ముందే చెప్తే కనుక కలువ పూలు అనేటప్పుడు తక్కువకు వస్తాయి.
ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు సీజన్ కాబట్టి చూస్తే చాలా రేటు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఒక్క పువ్వు రెండు వందల రూపాయలు ఉంది.
ఉమ్.
నేను నిన్న చూసే ఆన్లైన్లో చూస్తే రెండు వందల ఒక్క రూపాయి ఉంది ఒక్క పువ్వు చూస్తే.
ఉమ్.
మరి అలాంటప్పుడు మనం పెట్టవలసినటువంటి పువ్వు ఏం పువ్వు? ఏం పువ్వు చెప్పండి?
ఉమ్.
భక్తి అనేటటువంటి పుష్పాన్ని నీకు సమర్పిస్తున్నాము తల్లి.
ఉమ్. ఉమ్.
అయితే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో చెప్పి చేయిస్తే కొనుక్కుంటే కనుక ఒక ఇరవై రూపాయల ముప్పై రూపాయలకి వచ్చింది అనుకోండి, అది ఎవరైనా కొనుక్కోగలుగుతారు కదా.
ఉమ్. ఉమ్. అవునండి.
ఒక్కొక్క పువ్వు రెండు వందలు, ఒక్క పువ్వు అయినా పెట్టాలా అని అంటే రెండు వందలు పెట్టి కొనేటటువంటి శక్తి ఉన్న వాళ్ళ సంగతి నేను చెప్పట్లా.
ఉమ్. ఉమ్.
శక్తి లేని పక్షంలో అయ్యో వాళ్ళు పెట్టారు నేను పెట్టలేదు, లక్ష్మీదేవి అక్కడ ఉంటానంది, వాళ్ళ ఇంట్లోనే ఉంటుందా మరి మా ఇంట్లో ఉండదా అనేటటువంటి భావన మనలో వచ్చేస్తుంది కదా.
ఉమ్. <laughs> ఉమ్. అవునండి.
ఎందుకంటే మన మానవులో మనకు వస్తుంది అటువంటి ఆలోచన.
ఉమ్.
మనం పెట్టవలసినటువంటిది భక్తి అనేటటువంటి పుష్పం దొరికితే పెట్టడం మంచిది.
ఉమ్.
మారేడు దళాలు, కలువ పువ్వులు, తామర పువ్వులు, ఇవన్నీ గన్నేరు పువ్వులు, ఇవన్నీ కూడాను పారిజాత పువ్వులు, ఇవన్నీ కూడా పెడతారు అమ్మవారికి.
ఉమ్. హుహు. హుహు.
అంతేకాదు మంచి వాసనతో ఉన్నటువంటి ఈ విరజాజి పూలు విరివిగా వస్తాయి ఇప్పుడు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
విరజాజి పూలు విరివిగా వచ్చే సమయం కదా ఈ శ్రవణ మాసం. అంటే అమ్మవారికి వాటితో కూడా చక్కగా పూజ చేసుకోవచ్చు.
హుహు.
శుద్ధి మెత్తగా ఉంటాయి అవి పువ్వులు కదా అమ్మవారికి.
ఉమ్. అవునండి.
కాబట్టి మంచి గు వాసనతో గుబాళింపుగా ఉండేటటువంటి పూలతో కూడా పూజ చేసుకోవచ్చు.
పూజ చేసుకోవచ్చు.
దొరికితే పెట్టవచ్చు, దొరక్కపోతే దాని గురించి చింతపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు.